రే ఏంద్రా పొద్దు పొద్దున్నే ఇలా తీసుకొచ్చావు?
పొద్దున్నేంట్రా, ఇన్ని సంవత్సరాల తర్వాత మా పిల్ల నన్ను బయటికి తీసుకెళ్ళమంది, ఫస్ట్ టైం అది కూడా.
ఏంటి ఈ బండి మీద?
ఈ బండి మీద ఎవడు వెళ్తాడురా? ఓల్వో బస్సులు వెళ్తున్నాం. ఈ బండి నీకు ఇచ్చేస్తాను, నువ్వు తీసుకెళ్ళిపోయినా నాకు వదిలేసి.
అబ్బో చిన్న కథ కాదుగా. రే ఇంతకు ముందు కంటే ఈ డిజైన్ చాలా బాగుందిరా, తుపుక్ తుపుక్కని దీంతో డేట్కెళ్ళరా. ఈసారి కూడా డేట్ తప్పింది.
హలో, పనుకున్నాం ఇక్కడ. Sorry sorry sorry. Hello master, కొంచెం ఇటు సర్దుకుంటారా? నేను అక్కడ కూర్చుంటాను.
మాకు విండో సీట్ కావాలి కాబట్టి ఫస్ట్ వచ్చి కూర్చున్నాం. కుదరదు కుదరదు.
ఓకే.
మాస్టరు ఏమైంది?
ఏం కాలేదు.
ఎందుకని?
అంటే వామిటింగ్ సెన్సేషన్ వస్తుందా అందుకని.
వామిటింగా? ఇదెందుకు?
అంటే వామిటింగ్ రాకుండా టాబ్లెట్.
సర్లే కూర్చో, నిజంగానే వామిటింగ్ చేసేసి పెట్టు.
Thank you.
వస్తారా నాయన, లేకపోతే కార్లో వెళ్ళొచ్చు కదా.
అంటే ఒక గంట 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 వెళ్ళిపో.
అటు అడుగులు.
ఆయుధ పూజ చెయ్యాలా?
ఏంటన్నా ఈ సినిమా ఎక్కడ దొరికిందన్నా నీకు?
చూసావా దేవర సినిమా
ఇది చూడడానికి వెళ్తున్నావు తిరుపతికి నైట్.
చూసావా? Free show. ఇంతకీ నువ్వెవరు ఫ్యాను?
రామ్ చరణ్ ఫ్యాను.
రేపు వచ్చే గేమ్ చేంజర్ వేస్తా. పుత్తూరు వనాలపేట రేణిగుంట తిరుపతి, పుత్తూరు వనాలపేట రేణిగుంట తిరుపతి. రావాలి రావాలి రావాలమ్మా, రావాలి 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 రావాలి. మా మా లోపలికి వెళ్ళండమ్మా. దో ఆ పిల్లోడు ఒళ్ళ పెట్టుకో. యో యో మూట పైన ఎత్తియా, లోపల లోపల కూడా అందరు టికెట్ తీసుకోవాలి కదా.
అన్నా వడాలు పెరిగిపోతుందా
ఎందుకు పోదు, రా లోపలికి ఎక్కు.
అన్నా?
ఖాళీ ఆడుందా లోపలంతా ఖాళీ తమ్ముడు, రా ఎక్కు ఎక్కు ఎక్కు.
అడిగా
లోపల పోయా లోపల పోయా, ఇద్దరు వచ్చారు, ఎక్కు ఎక్కు.
అన్నా అన్నా
మీరు ఎంత సన్నగానే ఉన్నారో నలుగురు బట్టే సీట్ అని చెప్పి సెట్ చేస్తా.
నలుగురా? యో నేను సావుకు పోవాలయ్యా, నేను ఏదేలోపు శవం ఎత్తేసేటట్టున్నారు. యో డ్రైవరు ఎక్కడున్నావు?
మా సినిమా టైం అవుతుంది, ఇంకా రాడేంటి? ఏ డ్రైవర్ ఎంతసేపు ఉన్నాడయ్యా? వచ్చి బండిది, నేను మార్నింగ్ షో పోవాలా, మ్యాటే కాదు. వస్తావా ఇంకా బండి ఎక్కాలా?
నేను చెప్తూనే ఉన్నాను రా బాబు, స్ట్రైక్ చేద్దామంటే ఒక్కడు కూడా ముందుకు రాడు. ఎవరైనా ముందుకు వస్తే కదా స్ట్రైక్ చేసి మన శాలరీలు పెంచడానికి ఆ రిక్వెస్ట్ చేసుకోవడానికి ఉంటుంది. ఒక్కడు ముందుకు రాడు.
అన్నా బస్సు తీయన్నా, నువ్వు వచ్చేలోపు నేను కాలేజీ నడుచుకుంటూ పోవచ్చు. గంటలు గంటలు చేస్తారు.
ఏం కూర చేసావు? బాక్స్ మధ్యాహ్నం తీసుకొచ్చేయి. ఆ చెట్టు దగ్గర ఉంటా.
నువ్వు తీస్తావా లేదా? నన్ను తీయమంటావా ఏంది?
రే ఆగురా తమ్ముడు, ఎక్కుతూ కానీ జనాలు ఎక్కాలి కదా, నీ ఒక్కడి కోసం బస్సు నడుపుతారా ఏంది?
అయ్యో జ్యోతి బండి కొని పెట్టమంటే బండి కొని పెట్టడు.
టికెట్ తీసుకోవాలమ్మా, టికెట్ టికెట్ టికెట్. ఏ ముసలే,
ఏంట్రా
ఇది నా సీటే, నువ్వు కూర్చున్నావు.
నీ సీటా?
సీనియర్ సిటిజన్ ఉంటుంది కదా, ఆడ కూర్చోపో.
అది అప్పుడే ఫుల్ అయిపోయింది. అయినా ఒత్తిడిని గౌరవించాలి, బస్సు మీద రాసే సరిపోదు, టైం వచ్చినప్పుడు గౌరవించాలి.
సర్లే టికెట్ తీసుకో.
అదంటే ఫ్రీ బస్సు నాకు, నేను లేడీసే కదా.
నీకు ఫ్రీ బస్సే, కానీ ఈ లగేజ్ తెచ్చావు కదా, ఈ లగేజ్కి డబ్బులు కట్టాలి, మూడు వందలు కట్టు.
ఏనా మూడు వందలా?
గుర్తుగా తీసుకెళ్ళు, జాగ్రత్త తీసుకెళ్ళు మర్చిపోకుండా. ఐదు వేల రెండు వందలు ఉందా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
డబ్బులు ఇందులో. రే ఈ బ్యాగు నా బాడీలో ఒక పాటరా, నా దగ్గరే దొబ్బేద్దాం అనుకున్నావురా? ఇంతమందిని చూసాను రా, దొంగ నా కొడక. అన్నా బస్సు పోలీస్ స్టేషన్ పోరే. టికెట్ తీసుకున్నాను మా ముందర చెకింగ్ ఉంది. టికెట్ టికెట్ తమ్ముడు టికెట్.
మదనపల్లి
మదనపల్లి రాసిస్తున్నా, చిల్లర దిగేటప్పుడు తీసుకో.
యాభై ఏళ్ళకే ఉంది, ఇవ్వచ్చుగా.
యో అందరికీ చిల్లర వచ్చుకుంటూ పోతే టికెట్లు ఎవరు కొడతారు? అదో అది ఎవరు దిగేస్తున్నాడు.
ఏ నా యాభై రూపాయలు సావే
సీటు ఖాళీ కూర్చోవచ్చు కదా.
ఎలా
తమ్ముడు పక్కన కూర్చోవచ్చు కదా, ఎందుకు లేడీస్ని డిస్టర్బ్ చేస్తున్నావు?
డిస్టర్బ్ చేశాను నేను? Sorry sorry sister.
మీద పడతావేంట్రా?
యో ఏం చేస్తున్నావు అయ్యా? అక్కడేమో అమ్మాయి నేర్పించావు, ఏడేమో బామ్మ నేర్పిస్తున్నావు. ఏ కూర్చోలే గమ్మునే సరిగ్గా కూర్చో.
ఏమయ్యా పొద్దునేనయ్యా పైల్స్ ఆపరేషన్ చేయించుకొని వచ్చాను నేను. అమ్మా
సారీ తమ్ముడు, అల్లి నెమ్మదిగలి బాగా సెట్ అయింది.
అదేనా పంచింగ్ బ్యాగ్ అనుకున్నావా? కొడుతున్నా
టికెట్ తీసుకున్నావు కదా.
తీసుకున్నా పో.
ఏంట్రా పైసయ్యా, కారం గట్ల తిరగ ముట్టి మండిపోద్ది.
అవును మా అమ్మ, అర్థమైంది.
హాయ్ బేబీ, ఎలా ఉన్నావు?
హాయ్ బేబీ, మ్యాటర్ స్టార్ట్ అయింది.
మొన్న రాత్రి మీ ఇంటికాడ డ్రాప్ చేయడానికి వచ్చాను కదా, అప్పుడు
రాత్రి వదిలేవా?
అంటే నీకు ఎప్పటి నుంచో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అది ఎలా చెప్దామో అర్థం కావట్లేదు.
ఇంట్రెస్టింగ్ ఉంది.
కానీ నా పక్క నుంచి ఒకడు నా చాట్ చూస్తూనే ఉంటున్నాడు. వాడిని చంపి దొబ్బేసి అప్పుడు నీ దగ్గర చాట్ చేస్తానే.
నా స్టాప్ వచ్చింది మాస్టర్, వెళ్ళొస్తా.
సో చూసారు కదండి, అది ఇవాళ ఎపిసోడ్. మీ అందరికీ ఈ ఎపిసోడ్ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చితే అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కామెంట్ చేస్తే అవన్నీ నేను చదువుతాను. So don't forget to subscribe Potlakaya.